ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్స్ అయిన తర్వాత, హర్యానా ఎలక్షన్ తర్వాత ఒక్క ఆధారాలు లేవు. రైటింగ్లో ఏమంటే ఇయ్యడు, మాటలు మాత్రం మాట్లాడతాడు. ఆయన వెనక చాలామంది తెలుసు అందరికీ, ఎవరున్నారు దేశద్రోహులు, anti India forces, urban Naxals, వాళ్ళందరూ ఉండి ఈరోజు అతనితో చెప్పిస్తూ ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క తీరుని ఖండిస్తూ ఉంది. ఎవరైనా సరే ఈ భారతదేశంలో ఉన్నవాళ్ళు ఓడినా గెలిచినా మన ప్రజాస్వామ్యాన్ని మనం నమ్ముతాం. బీజేపీ కూడా ఓడిపోయింది కదా, బీజేపీ కూడా కర్ణాటకలో ఓడిపోయింది, బీజేపీ తెలంగాణ ఓడిపోయింది, బీజేపీ మన అక్కడ హిమాచల్ ప్రదేశ్ ఓడిపోయింది. మేము ఏమనట్లే కదా. మీరు ఓడిపోతేనో ఈవీఎంలు పనిచేయలేవు, మీరు గెలుస్తేనో దాని మీద మళ్ళీ మాట్లాడరు. This a hypocritic stand of Congress party. BJP condemns it. Thank you. ఇప్పుడు మన గువ్వల బాలరాజు గారు రెస్పాన్స్ ఇస్తారు. రెస్పాన్స్ ఇచ్చే ముందు పాల్వాయి హరీష్ గారు 2 నిమిషాలు మాట్లాడతారు.
ఇవాళ గువ్వల బాలరాజు గారు మాజీ ఎమ్మెల్యే భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు. వారితో పాటు వచ్చిన వందలాది మంది కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. శుభ పరిణామం ఇది. దక్షిణ తెలంగాణలో పార్టీ ఇంకా బలోపేతం కావాలి, ఉత్తర తెలంగాణలో ఇదివరకే బలోపేతంగా ఉన్నది. కాబట్టి ఇది చేరికల పరంపర ఇంకా పుంజుకోవాలి, పార్టీ ఇంకా 3 పూలు 6 కాయలుగా విస్తరించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, బోలో భారత్ మాతాకి.